Hey hi friends, నేను మీ బెంగళూరులో చిత్రోడిని. నాకైతే మ్యారేజ్ అయితే అయింది. నేనైతే లవ్ మ్యారేజ్ అయితే చేసుకున్నా. నేను ఎలా లవ్ మ్యారేజ్ చేసుకున్నా విత్ ఫ్యామిలీ సపోర్ట్. ఇది నా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమిటంటే, నా మ్యారేజ్ ఒక మెమరీ. ఇది ప్రతి ఒక్క మనిషిలో, ప్రతి ఒక్క లైఫ్లో ఇది ఒక పెద్ద పెద్ద ఒక ఇంపార్టెంట్ మర్చిపోలేనిది. నేనైతే ఈ వీడియో మీకైతే షేర్ చేసుకోవాలి అని ఈ వీడియో అయితే క్రియేట్ చేస్తున్నా. మీరు కానీ నా మ్యారేజ్ ఎలా జరిగింది అంటే సింపుల్గానే జరిగింది, ఎలా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను మీ బెంగళూరులో చిత్రోడిని. Let's go for video.
A hi అండి, నేను మీ బెంగళూరులో చిత్రోడిని. ఇదండి మా ఇల్లు. మా నాన్న అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చెప్తారు కదా, నాటేకి అయితే దొంకలు అయితే కొడుతున్నారు. ఇదిదా మన హిందూ సంప్రదాయంలో ఫస్ట్ ఫస్ట్ అది మనమైతే చేస్తారు. ఇది చేస్తేనే మనకి ఇదండి బిఫోర్ వితౌట్ అంటే పందులంతా వేస్తారు కదా, ఇవన్నీ వేస్తే మనకి మ్యారేజ్ అయితే మా అమ్మ వాళ్ళైతే ఇదైతే మా అమ్మ మా నాన్న అంతా చేస్తారు. దానికి పూజలు అయితే చేస్తున్నారండి. ఇవన్నీ మీకు తెలుసు అనుకుంటున్నా. మా అవ్వ అయితే పూజ అయితే ఆమె పెద్దవాళ్ళు మా ఇంట్లో మా ఫ్యామిలీలో. సో ఆమె ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే స్టార్ట్ అయితే చేసింది. వెనకాల ఉండేది మా అమ్మ. ఆమెదా అందరూ అన్ని చేసుకుని వాళ్ళైతే పూజ పక్కనుండే మా వదిన వీళ్ళైతే పూజలు అయితే చేస్తున్నారు. పసుపు కుంకుమ అయితే అంటిస్తున్నారు. ఇవి నార్మల్ గా మీకైతే తెలుసు. ఇవి చేస్తేనే ఒక మనకి మ్యారేజ్ వైపు అయితే స్టార్ట్ అవుతుంది. నాది మా వదిన అయితే కుంకుమ అయితే పెడుతుంది. ఇది మా పసుపు, మా అమ్మ అయితే పసుపు అంతా రెడీగా అంటే దానికి దీనికి వేస్తున్నారు. చూడండి ఎంత ఇదైతే నేను ఇంకా ఫ్రెష్ కూడా అవ్వలే ఆ టైంలో, నేను ఇంటికాడ ఉన్నా. ఇవన్నీ మా ఇంటి దగ్గర మాది పెద్ద అంటే ఇల్లుదా ఇది. మాదైతే కొంచెం కొత్త ఇల్లు కంటే వేరే చోట అయితే ఉంది. ఇది మా అమ్మ, నేను పుట్టి పెరిగిందంతా ఇక్కడే కాబట్టి. సో ఇది మా తాత అవ్వ వాళ్ళండి. మా తాత వాళ్ళు అంటే మా అమ్మకి నాత అవ్వ వాళ్ళు. మా వదిన అయితే కుంకుమ అయితే పెడుతుంది. ఇది మేము మా అమ్మ ఇక్కడ పుట్టి పెరిగింది మేమంతా అంటే మా అన్నకు ఇక్కడే జరిగింది కాబట్టి మేము ఈ ఇల్లు నాకు బాగా రాసి వచ్చింది కాబట్టి మేము కొత్త ఇల్లుకి కూడా వెళ్ళకుండా ఇక్కడైతే పాత ఇంటికాడే మేమైతే చేస్తున్నాము. అంటే నా మ్యారేజ్ ఎట్టంటే విత్ ఇన్ 1 వీక్లో జరుగుతుందండి. 4 డేస్లో నాకైతే లవ్ మ్యారేజ్ కాబట్టి కొన్ని అలకేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నది ఇనిషియల్ స్టేజ్లో. సో నాకు ఆ టైంలో నాకు ఏం చేయాలని తెలియదు. మా పేరెంట్స్కి చెప్పాను. వాళ్ళైతే 4 డేస్లో మంచి రోజు, ఆ తర్వాత మనకైతే ముహూర్తాలు ఉండవు, మీరు 3 months wait చేయాలని అలా చెప్పే కొద్దికి నేను సరే ఇంకా నేను అమ్మాయికి చెప్పాను. ఇలా వాళ్ళైతే కన్వెంట్ అయితే అయ్యారు. మా నాన్న కూడా ఇంకా స్నానం కూడా చేయలే, ఆయన అయితే చాలా తొందరపాటు అయితే చేస్తున్నారు. ఇదైతే నేను రికార్డ్ అయితే చేస్తున్నా నా మెమరీ కోసం. ఇది ఒక నా ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక ఇంపార్టెంట్ అయితే విషయం కదండి ఇది.
నా లైఫ్లో నాకు తెలీదు నేను ఎంత సింపుల్గా చేస్తుండా నేను అనుకోలేదు. బట్ నేను పెద్దగానే చేసుకోవాలనుకున్నా. బట్ ఏమో ఈ రాసి పెట్టి ఉంటుంది కదండి, అలా అయింది. సో నాకైతే ఇది ఎట్ట చేసినా నా మ్యారేజ్ అయితే చాలా చాలా ఎంత బాగా అయిందంటే అంత బాగా అయితే అయింది.
ఎదిగిరా ఓటు నవ్వుతారంటారా బొక్క బొక్క బొక్క.
ఏమిటంటే ఒక్క బాధ ఏంటంటే నా వైఫ్ వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఒక్కరు రాలే, బట్ సమ్ ఇష్యూస్ అయింది. సో ఆమె వాళ్ళ సైడ్ వచ్చుంటే మా వైఫ్ హ్యాపీగా ఉంటుంది, మేము హ్యాపీగా ఉంటాము. ఇది డే 1 అండి. డే 1లోనే మాకు ఇదైతే నాటారు. మళ్ళీ మేము పంతులంతా వేస్తున్నాము, అవన్నీ నేనైతే చేస్తాను. ఇది జస్ట్ ఒక పూజలాగా, ఇది ఒక జస్ట్ నా మెమరీ, ఇది సేవ్ చేసుకున్నాం. ఇది నా లైఫ్లో ఒక ప్రతి ఒక్క లైఫ్లో ఇది ఒక వన్ టైం ఎక్స్పీరియన్స్ కాబట్టి మా అమ్మ వాళ్ళు అయితే పూజలు అయితే చేసి దానికి కావాల్సినవి అన్ని సాంగ్యాలు అయితే చేస్తున్నారు.
జరుగుమా మోని.
మీకు ఇలాంటివి తెలుసు, మీ ఫ్యామిలీలో కూడా ఇలా చేస్తుంటారు. ఎవరికైనా పెళ్ళి అయింటే అక్క వాళ్ళకో, అన్న వాళ్ళకో, చెల్లి వాళ్ళకో, వీళ్ళకి పెళ్ళి అంటే ఇలా ప్రాసెస్ అయితే చేస్తారు. కాబట్టి ఇదైతే మన హిందూ సంప్రదాయంలో ఇది ఒక మ్యాండేటరీ అండి. ఇవన్నీ చేస్తున్నారు. ఇలా చేస్తేనే మనకైతే మ్యారేజ్ వైబ్స్ అయితే వస్తుంది. అదండి మా ఇల్లు. అదైతే పాత ఇల్లు అండి. అంటే పాత ఇల్లు అంటే మేము పుట్టి పెరిగింది మా నాన్న, మా అమ్మ అక్కడే నుంచి రాదు అని చాలా ఇది ఉంది. ఇవన్నీ చెప్తా ఉంటే చాలా ఇదిగా ఉంటుంది. వాళ్ళైతే స్టార్ట్ చేసేసారు ఎత్తుకొని. చూడండి, కొమ్మ అయితే నాటారు. నాటేసి ఇంకా అంత దానికైతే కావాల్సిన పూజలు అయితే మా తాత వాళ్ళు 5 మంది ఏవో చెప్పాలి కదా, ముత్తాయిలు వచ్చి దానికి పూజలు అయితే చేయాలని.
புடி கை பிடிங்க அஞ்சு பேரா.
సో వాళ్ళే నిలబెట్టి ఇవి చేస్తేనే పందులు వేయడానికి ఫస్ట్ రీజనే ఇదే అండి. పందులు వేస్తేనే మనకైతే మ్యారేజ్ వైబ్స్ అయితే వస్తుంది. మా తమ్ముడు అయితే ఈ వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాడు. నేనే చెప్పాను మా అన్నకి కానీ మా తమ్ముడు వాళ్ళకి కానీ ప్రతి ఒక్క వీడియో అయితే సేవ్ చేసుకోండి. నాకైతే అదొక మెమరీ నా లైఫ్లో. నా పెళ్ళి ఎలా జరిగిందో నాకు తెలియదు కానీ ఇది చూడండి పూజలు అయితే అది ఒక మెమరీ అండి. ఆ టైంలోకి అది జరిగితేనే అంత బాగుంటుంది. మేమైతే 3 అంటే 2 డేస్ అండి నాకు. సాటర్డే సండే మండే అండి నాది. ఇది వచ్చి సండే మార్నింగ్ అయితే మేమైతే పందులు అయితే స్టార్ట్ చేస్తాము. అంటే సండే కాదు, సాటర్డే మార్నింగు. మళ్ళీ సండే అయితే నాకు మేము పర్చేజ్ అయితే జ్యువెలరీసు, డ్రెస్సెస్ అవన్నీ పర్చేజ్ చేసి మేము ఫ్యామిలీతో మా ఫ్యామిలీ వరకు మా అమ్మ అయితే పూజ అయితే చేస్తుంది. ఇదో చూడండి తిరుగుతుంది. అంటే ఇలా చేయాలని వాళ్ళు సామాగ్రి మన ఆచారం కాబట్టి మా అమ్మ అయితే స్టార్ట్ అయితే చేస్తుంది. మేము <clears throat> నా పెళ్ళి యాక్చువల్గా 3 డేస్లోనే అయిందంటే నాకు ఎంతో నేనే నమ్మలేదు. అంత మామూలుగా పెళ్ళి అయితే ఒక 1 వీక్ అలా 1 మంత్ దాకా కొంచెం సెలబ్రేషన్ లాగా ఉంటుంది కదా అండి. నా పెళ్ళి అంత ఈజీగా అయితే జరగలేదు. అంత నాది అంత టఫ్గానే జరిగింది. నాకు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇలా అయితే అయింది. ప్రాబ్లం లేదు, నేనైతే మంచిగానే చేసుకున్నా. 3 డేస్ అయింది. 3 డేస్లో మంచిగా నేను ఆ టైంలోనే అన్ని చేయడానికి మా వైఫ్కి ముహూర్తం చేరక కానీ మేము రిసెప్షన్ కూడా రిసెప్షన్ అంటే మేము నలుగులు పెడతారు కదండి నా సైడ్ కానీ, అవన్నీ మేము ఇక్కడే చేసుకున్నాము. సాటర్డే వచ్చి మేము పందులేసాము. సండే వచ్చి నలుగు అయితే పెట్టుకున్నాము. నేను నాకు వైఫ్కి మేము మా ఇంట్లోనే చూసుకున్నారు. అవన్నీ కూడా నేను షేర్ మిగతా అప్కమింగ్ వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ఇదైతే ఫస్ట్ జస్ట్ పందులు ఎలా చేశారు అండ్ లాస్ట్లో కూడా నేనైతే తాళి కట్టింది ఎలా నేనైతే గుడిలో అయితే చేసుకున్నా. నేనైతే మండపంలో అంత చేసుకున్నామంటే అంత టైం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అది నా సిచ్యువేషన్. సో నేను మా ఇంట్లో ఎలా అయిందో అని మీకైతే సింపుల్గా అయితే షేర్ చేస్తున్నా. కొంతమందికి మంచిగా కూడా అవ్వచ్చు, ఇంకా కూడా మంచిగా కూడా జరుగుతుంది. సో ఇది ఒక నా మెమరీ, నా లైఫ్లో ఇది ఒక very very important memory in my life. That's అందువల్లనే నేనైతే ప్రతి ఒక్కటి ఒక చిన్న ఇది కూడా నేనైతే షూట్ అయితే చేయమన్నా. ఎందుకంటే ఇది ఒక నాకు ఒక లైఫ్లో ఎంత కేరేజ్ అయితే ఉంటుంది. అంటే నా లైఫ్ అంటే సమ్ సిచ్యువేషన్స్ అంటే నా ఫ్యామిలీ అంటే క్యాస్ట్ ప్రాబ్లం, రిలీజియన్ మీకైతే తెలుసు, అదైతే అయింది. ఆ సిచ్యువేషన్ని దాటుకుని మేమైతే మ్యారేజ్ లెవెల్కి మాదైతే 3 ఇయర్స్ లవ్ అండి. మేమైతే ఒకే కాలేజ్, ఒకే క్లాస్మేట్, బట్ క్లాస్మేట్ నుంచి కాదు, మేము కెరియర్ స్టార్ట్ నుంచి తన అమ్మాయి ఒకసారి వేరే వాళ్ళు, మా చిత్తూరు నుంచి దగ్గర. నేనైతే చిత్తూరు కదా, చిత్తూరులో నుంచి మా తమ్ముడు చిత్తూరు నుంచి నాకైతే దగ్గర అండి. అంటే వాళ్ళని చిత్తూరు నుంచి వాళ్ళకి 30 కిలోమీటర్స్, నాకైతే ఇది. మా తాత వాళ్ళు చూడండి ఎంత సంబరాలుగా అంతా సడన్ గా అండి, ఎవరికి చెప్పుకో అంతా కొంతమంది అయితే అందరూ వచ్చారు మా రిలీజియన్ మా ఫ్యామిలీస్ అంతా మా. కానీ ఏంటంటే కొంతమంది రాలేకపోయారు. ఎందుకంటే నేను సడన్ గా చెప్పే కొద్దికి వాళ్ళకి కొన్ని కమిట్మెంట్స్ ఉండటం వల్ల రావటం లేదు. ఇదండి నా ముహూర్తము. ఇది ఫైనల్ గా నేను కొన్ని పిక్స్ అయితే యాడ్ చేయలేదు, నేను రిసెప్షన్ అది పట్టింది కూడా ఉంది, ఇంకా ఫోటోగ్రాఫర్ అయితే పంపించలేదు. ఇదండి నేను తాళి కట్టబోయేది. నేనైతే తాళి అయితే ఇది ఎందుకంటే అండి నేను ఒకటి చెప్తున్నా, తాళి కట్టేటప్పుడు మాత్రం మీకైతే వైబ్రేషన్ అయితే అవుతుందండి, మీరైతే కట్టలేకపోతారు. మాకైతే చేతులు అయితే షివర్ అయితే అయిందండి. ఎందుకంటే ఇది కట్టేటప్పుడు ఆ మంగళసూత్రాన్ని మనము అమ్మాయికి తల వంచి కట్టేటప్పుడు మనం ఎంత ఇది పవిత్రంగా కడతామో అంత ఇదండి. అది నాకైతే చాలా ప్రతి ఒక్క నేనే కాదు ప్రతి నా అన్నకు కూడా అడిగాను, ఎందుకంటే ఆయన కూడా అదే చెప్పాడు, కట్టేటప్పుడు మనము మీకైతే హ్యాండ్ అయితే షేక్ అవుతుందండి. ఇదైతే నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయితే చేశాను. ఇదండి, ఇలా నేనైతే మ్యారేజ్ అయితే చేసుకున్నా. బ్యాక్గ్రౌండ్ అయితే నా ఇంత తాంబూలాలు పెట్టి మేము గుళ్ళో మంచిగా ఎర్లీ మార్నింగ్ అండి నాకు ముహూర్తం అయితే. నేను మా అమ్మాయి అయితే మా సైడ్ వచ్చి 3 తాళి అయితే పెడతారండి. 3 సార్లు కట్టాలి మేమైతే. తలంబ ఇది బొట్టు ప్లస్ గిన్నె బొట్టు అని చెప్తారు కదా, అవన్నీ మనమైతే పెట్టాము. మెయిన్ తాళి వాళ్ళ సైడ్ ఒక గిన్నె బొట్టు, మా సైడ్ ఒక తాళి, మళ్ళీ గిన్నె బొట్టు అయితే కట్టాలండి. మొత్తం 3 సార్లు అయితే నేనైతే కట్టాలి. మా మా ఇది మా క్యాస్ట్ ప్రకారం, అంటే మా జాతి ప్రకారం అంటారు కదా, అలా మా ఆచారం ప్రకారం. సారీ, నేను జాతి అనడానికి, నేను జాతి ప్రతి ఒక్కరిని మీకు నచ్చిందా, మీకు అంత ఇష్టమైతే వాళ్ళే నీకు లైఫ్ అంటున్నారంటే ప్లీజ్, నేను నా తరపు నా సజెషన్ ఏంటంటే వాళ్ళనైతే మీరు మిస్ కాకండి. నా లైఫ్ నిజంగానే మీరైతే రీసెంట్గా లిటిల్ హార్ట్ సినిమా అయితే చూసారు కదండి. అతను లాస్ట్లో మౌలి ఏం చెప్తాడు, అబ్బాయిలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నా ఏం పీకేది ఏం లేదంటారు. అది అమ్మాయిలు స్ట్రాంగ్గా ఉంటే అది పెళ్లి దాకా, మీరు లవ్ నుంచి పెళ్లి దాకా రావడానికి కారణం మెయిన్ ఎగ్జాంపుల్ నా వైఫే అండి. ఆమె అయితే నాకన్నా స్ట్రాంగ్ అయితే నిలబడిందండి వాళ్ళ ఇంట్లో. ఎంత స్ట్రాంగ్ అంటే ఆ సినిమాలో నిజంగా లిటిల్ హార్ట్ చూస్తా అంటే నేను నా సినిమా ఎలా తీసారా అని అంత ఫీలింగ్ అయితే వచ్చేసిందండి. ఎందుకంటే మనం నిజంగా చెప్తున్నా, ప్రతి ఒక్క లైఫ్లో అమ్మాయి అంటే వాళ్ళు ఫీల్గా వాళ్ళు కానీ స్ట్రాంగ్గా ఉన్నారంటే ఎవరు ఏం వచ్చినా ఎవరు ఏం చేసేది లేదండి అక్కడ. ఎందుకంటే మనం అబ్బాయిల కన్నా అమ్మాయిలే స్ట్రాంగ్గా ఉంటేనే మన లవ్ అయితే సక్సెస్ అవుతుందండి. మీరు కూడా ఏమైనా లవ్ చేస్తుంటే ప్లీజ్ ఇంట్లో చెప్పండి. నేను వాళ్ళ ఇంట్లో చెప్పి అన్నీ అయ్యి ఇక కుదరక మేమైతే దీనికైతే వచ్చాము తప్ప మిగతా అంటే లేదండి. ఇదైతే నేను నా ఫ్రెండ్ అయితే తీస్తున్నాడు. కొంచెం హ్యాపీగానే ఉండిందండి ఆ కట్టేటప్పుడు కానీ ఇది చేయడం అన్నప్పుడు. 3 సార్లు అయితే కట్టి ఆ టైంలో ఎంత ఇదే అవుతుందంటే అది అంత కట్టినట్టుగైతే నాకైతే తెలుస్తుందండి. నేనైతే ఆ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేశాను కాబట్టి ఫైనల్లీ నేనైతే మ్యారేజ్ అయితే చేసుకున్నా. మీ అందరికీ చెప్పడం ఒకటే, మీరైతే ఏమన్నా ట్రూగా లవ్ చేస్తుంటే వాళ్ళ ఒక్కరిని లవ్ చేసి వాళ్ళని మీరైతే పెళ్లి చేసుకోండి. ఈ సిచ్యువేషన్ బయట సిచ్యువేషన్ ఏం బాగలేదండి. ఇదండి నా మ్యారేజ్ వీడియో. ఈ వీడియోలో మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ నా ఇదండి. పోస్ట్ వెడ్డింగ్ అయితే మేమైతే ఫోటో షూట్ అయితే చేసుకున్నాం. ఇదండి మీ బెంగళూరులో చిత్తూరు. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకోసం Bengaluru like and subscribe for బెంగళూరులో చిత్తూరు. ఇలాంటివి ఎన్నో మరిన్ని వీడియోస్ నేనైతే మీ ముందరికైతే తీసుకుని వస్తాను. అంటిల్ అండ్ సార్ సైనింగ్ మీ బెంగళూరులో చిత్తూరు.